Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు సోమవారం 29వ తేదీ డిసెంబర్ 2025 సంవత్సరం. ఈ వీడియోలో మదనపల్లి టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మదనపల్లి టమాటా మార్కెట్లో stock చూసుకుంటే నిన్న ఈరోజు ఒకే స్టాక్న, స్టాక్లో ఎటువంటి మార్పు లేదు. మదనపల్లిలో 25 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే జ్యూస్ కాయలు 200 నుంచి మొదలై 300, 400, 550 రూపాయల వరకు జ్యూస్ కాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు 600 నుంచి మొదలై 650, 700, 800 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 800 నుంచి మొదలై 900, 950, 1000 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 1050 నుంచి మొదలై 1100, 1150, 1170 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు మదనపల్లిలో 25 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 1200 రూపాయలు వేశారు, 1200 రూపీస్. నిన్నటితో పోలిస్తే ఈరోజు టాప్ రేట్ 20 రూపాయలు తగ్గింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.